ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో కొలువుతీరినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీచక్రార్చనను ఏ విధంగా చేశారు అనేది నేను మీకు చూపిస్తున్నానండి. నమో దేవ్యై సుభద్రాయై కన్యకాయై నమో నమః. నమో దేవ్యై సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చ నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతిమావాహనో దేవి వాసవ్యై చ నమో నమః. జయాయై చంద్రరూపాయై చండికాయై నమో నమః. శాంతిమావాహనో దేవి వాసవ్యై చ నమో నమః. నందాయై చ నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. పాహి నః పుత్రదారాంచ వాసవ్యై చ నమో నమః. నందాయై చ నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. పాహి నః పుత్రదారాంచ వాసవ్యై చ నమో నమః. అపర్ణాయై నమస్తేస్తు గౌర్యై దేవ్యై నమో నమః. నమః కమలహస్తాయై వాసవ్యై చ నమో నమః. అపర్ణాయై కమలాయై నమస్తేస్తు గౌర్యై నమో నమః. చతుర్భుజాయై శర్వాణ్యై సుఖపాణ్యై నమో నమః. సుముఖాయై నమస్తేస్తు వాసవ్యై చ కులాలయే. చతుర్భుజాయై శర్వాణ్యై సుఖపాణ్యై నమో నమః. సుముఖాయై నమస్తేస్తు వాసవ్యై చ కులాలయే. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే. ముడాన్యై చ నమస్తేస్తు వాసవ్యై చ నమో నమః. కమలాయై నమస్తేస్తు విష్ణునేత్రకులాలయే. ముడాన్యై చ నమస్తేస్తు వాసవ్యై చ నమో నమః. సమశీతలపాదాయై నమస్తే పరమేశ్వరి.
శీతలపాదాయై నమస్తేస్తు నమో పరమేశ్వరి శ్రియం నో దేహి మాతస్త్వం వాసవ్యైతే నమో నమః. శ్రియం నో దేవి మాతస్త్వం వాసవ్యైతే నమో నమః. త్వత్పాదపద్మవిన్యాసం చంద్రమండలశీతలం గృహేషు సర్వదాస్మాకం దేహి శ్రీ పరమేశ్వరి. ఈ శ్రీచక్రార్చనను చేయటం ద్వారా శ్రీచక్రంలో కొలువు సకల దేవతలు కూడా కొలువు తీరి ఉంటారండి. సకల దేవతలకు కూడా మనం అభిషేకం చేసినట్లు అష్టదిక్పాలకులు, అష్టాదశ శక్తిపీఠ దేవతలు, మహాశక్తి స్వరూపమైనటువంటి శ్రీ లలితాదేవి, ఆది పరాశక్తి, విఘ్నేశ్వరుడు, శివుడు, విష్ణుమూర్తి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రీచక్రంలో కొలువు తీరి ఉంటారండి. ఇటువంటి శ్రీచక్రానికి మనం అభిషేకం చేయటం వల్ల సకల దేవతలకు కూడా మనం అభిషేకం చేసినట్లు శ్రీచక్రార్చన చేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయి, సకల దోషాలు పోతాయండి. ఓం నమో వాసవాంబాయై నమః.